నియోజకవర్గ పరిధిలో ఇసుక ర్యాంపులు ఎక్కువగా ఉన్న కారణంగా అందరూ ఎక్కువ ఇక్కడి నుంచే సరఫరా జరగాల్సిన అవసరం ఉంది. అది కూడా వీలైనంత అందుబాటులో తేవడం కోసం, అందరికీ అందివ్వడం కోసం మరి నా వంతు కృషి నేను చేయడం జరుగుతుంది. ప్రభుత్వం యొక్క ఏదైతే ఈ కార్యక్రమాన్ని బాధ్యతగా తీసుకుందో అంతే బాధ్యతగా శాసనసభ్యుడిగా నేను కూడా ఈ యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకోవడం కృషి చేస్తానని తెలియజేస్తూ ఉన్నాను. ఇతర ర్యాంపులు కూడా ఇందాక మీ యొక్క పొడగట్లపల్లి, వద్దిపర్రు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంకా ఆపరేట్ అవ్వాలి. అంకంపాలెం ఇవన్నీ ఇవి కూడా కూడా త్వరితగతిన ఆపరేట్ చేయడానికి కూడా కృషి చేయడం జరుగుతుందనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇది ప్రజలకు చేరవేయాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను. మొబైల్ యాప్ ద్వారా ఫోన్లో కూడా మనం శాండ్ బుక్ చేసుకునే అవకాశం ఉంది. ఎక్కడి నుంచి అయినా మరి డిజిటల్ పేమెంట్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఈ విధానం ద్వారా ప్రజలందరికీ కూడా పర్యావరణ పరిరక్షణ కాదు, నిర్మాణ రంగాన్ని ప్రోత్సహించడానికి, అందరినీ అభివృద్ధిలో అందరినీ భాగస్వాములు చేయడానికి కూడా అవకాశం ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి యొక్క ఉచిత నమోదు ప్రక్రియ కూడా చాలా సులువుగానే ఉంది. పెద్దగా దాని గురించి తెలియని వాళ్ళందరూ ఏదో అనుకుంటున్నారు, ఏదో మనకి ఎలాగా దీన్ని బుక్ చేసుకోవడం, ఎలాగా తెచ్చుకోవడం అని. దాని మీద కూడా ప్రజలు కొంచెం అవేర్ అవ్వాలి. ఎందుకంటే ఎవరి మీద ఆధారపడటం వల్ల మిడిల్ మ్యాన్ ప్రమేయం పెరిగి ధర ఆటోమేటిక్గా ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జీల రూపంలోనో ఇంకో రూపంలోనో నష్టపోవడం జరుగుతుంది ప్రజలు. ఇక్కడ ర్యాంపుల దగ్గర లోడింగ్ తక్కువగా జరిగినా ఈ యొక్క ఈ యొక్క లోడింగ్ మీద ఇతర కారణాలతో.